భక్తానందకరీం దేవీం బగలాం పరమేశ్వరీం నమామి శక్తిపీఠస్థాం శివాపుర నివాసినీం. మనము దశ మహావిద్యల్లో ఒకరైనటువంటి మహావిద్య శ్రీ బగళాముఖి పరాంబికా దేవత యొక్క సన్నిధిలో ఉన్నాము. ఈ పీఠం ఏదైతే కనపడుతుందో కొంపల్లిలో ఊర్జిత కాలనీలో ఉంది. బగళాముఖి అమ్మవారి యొక్క క్షేత్రము మెదక్ జిల్లా శివంపేట గ్రామంలో బగళాముఖి శక్తిపీఠం అని ఒక శక్తిపీఠాన్ని నేను స్థాపించాను. అది అద్భుతంగా ఎందరో భక్తుల కొంగు బంగారమై ఎందరినో ఇవాళ వాళ్ళ వాళ్ళ యొక్క శ్రేయస్సును ప్రసాదిస్తూ అమ్మ అనుగ్రహిస్తుంది. అయితే నేను గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి అమ్మవారిని ఆరాధిస్తున్నాను. నా ఆరాధన బగళాముఖి యొక్క ఈ ఆరాధన అయితే ఉందో ఆ ఆరాధన యొక్క ఫలితమే ఇవాళ శివంపేట గ్రామంలో ఆ శక్తిపీఠ స్థాపనకు ప్రధాన కారణమైంది. ఆ ఆరాధన ఏమిటంటే ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ పీఠం. అందుకే శివంపేట, మెదక్ జిల్లా శివంపేటలో ఉన్నది శ్రీ బగళాముఖి శక్తిపీఠం అయితే, ఇక్కడ మనం కూర్చొని చూస్తున్నటువంటి ఈ పీఠము శ్రీ బగళాముఖి శక్తి మూలపీఠము అని దీన్ని అంటారు. ఇది నా అనుష్ఠాన పీఠం. రోజు ఇక్కడ నేను అనుష్ఠానం చేసుకుంటాను. ఈ పీఠంలో అనుష్ఠానం చేసుకుని ఆ శక్తిపీఠానికి వెళ్ళి భక్తులకి అమ్మ యొక్క అనుగ్రహం ఏ రకంగా వస్తుందో దాన్ని నేను అమ్మ అమ్మను ప్రార్థించి వారికి అనుగ్రహించేటట్టుగా చేస్తాను. ఇది నా యొక్క బాధ్యతగా నేను తీసుకొని చేస్తున్నాను. ఇక బగళాముఖి గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. సాధారణంగా అందరూ అనుకునేది బగళ అంటే శత్రు సంహారణి అని, కోర్టులలో విజయం, కోర్టుకు మనకు విజయం సాధించి పడుతుందని అనేటువంటి అనేక రకాల అపోహతో ఉంటారు బగళాముఖి అని. కానీ బగళాముఖి అంటే అమ్మ అంటే అలా కాదు. మనిషి పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు తాను అనేక రకాల కష్టాలు పడుతూ ఉంటాడు. ఆ కష్టాలు కూడా ఒక్కొక్క వయసులో ఒక ఒక్కొక్క రకంగా ఉంటాయి. బాల్యం బాల్యం చదువు రాక, చదువు వస్తే చక్కగా ఉద్యోగం రాక మరో వయస్సు, యుక్త వయస్సు. ఉద్యోగం వచ్చింది, బ్రహ్మాండంగా చదువుకున్నాడు, కానీ వివాహం కాక కొద్దిమంది, మరికొద్ది మంది ఎన్నుంటాయి సంతానం కాక మరికొద్ది మంది, అన్ని సంతానం కూడా అవుతుంది, పెద్ద పెరుగుతారు. ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా లేకుండా బాగుంటారు. మరికొద్దిగా వయసు అయితే అనారోగ్య సమస్యలు. ఇలా మానవుని యొక్క పుట్టుకని పుట్టుక దగ్గర నుంచి మరణించే వరకు, శ్వాస ఆరంభమై శ్వాస ముగిసే వరకు కష్టాలు పడుతూ ఆయా వయసులో ఉంటాడు. ఆ కష్టాలను అమ్మ బగళాముఖి ఏం చేస్తుందంటే స్తంభింపజేస్తుంది. అందుకే అమ్మవారి పేరే స్తంభన దేవత. దశమహావిద్యలో అమ్మ పేరే బ్రహ్మాస్త్ర విద్య సంజాత త్రైలోక్య స్తంభినీ పరా అని స్తంభనం ఆమె యొక్క ప్రధానమైన అనుగ్రహం. ఏమి స్తంభనం అంటే ఆపుట, ట్రాఫిక్ స్తంభించింది, ఆగిపోయింది. ఇక్కడ స్తంభనం అంటే ఏమిటి అమ్మ అనుగ్రహం అంటే, ఇప్పుడు నేను చెప్పా చూడండి, ఒక్కొక్క వయస్సులో పూర్వజన్మలో మనం ఏ వయస్సులో పాపం చేస్తే ఈ జన్మలో ఆ వయస్సులో కష్టపడతాం. ఆ కష్టపడేటప్పుడు అమ్మ మనకు తోడుగా ఉండి ఆ కష్టం యొక్క బాధ మనకు కలగకుండా ఆ కష్టాలను స్తంభింపజేస్తుంది. అందువల్ల అది ఆమె గొప్పతనం. ఇక శత్రువునైనా స్తంభింపజేస్తుంది, కోర్టులో మనకు వ్యతిరేకమైన సమస్యనైనా స్తంభింపజేస్తుంది. అయితే ఇక్కడ రహస్యము, ఒక ధర్మ సూక్ష్మం అందరు గమనించాలి. అవును అనయ్య, కోర్టులో విజయం వస్తుంది, శత్రువులు తుదముట్టిస్తుందా అంటే ఎస్. కానీ శత్రువుల్ని తుదముట్టించడం అంటే శత్రువులో ఉన్నటువంటి శత్రు బుద్ధిని తొలగిస్తుంది. వాడు క్షేమంగా ఉంటాడు మీరు మీరు చేసిన అనుష్ఠానం వల్ల. కాకపోతే అనవసరమైన శత్రుత్వం మన మీద మానేసి మిత్రుల్లా మారించాడు. కాబట్టి శత్రుత్వం పోతుంది. కాబట్టి శత్రు సంహారం. మరి కోర్టుల విజయం, కోర్టులలో విజయం ఏమిటి అంటే ఏమీ లేదు. ఎవడు ధర్మంగా ఉంటాడు, ఎవడు ధర్మంగా కోర్టులో కేసు వేసుకుంటాడు వాడికి విజయం వస్తుంది. అంతే తప్ప పక్కవాడి ప్లాట్లోకి ఓ పది గజాలు జరిగి కోర్టులో కేసు వేస్తే అమ్మొచ్చి నీ వెనకాల పడి నీకు విజయాన్ని ఇవ్వదు. బగళా అంటే స్తంభనమే, అన్నిటినీ తొలగిస్తుంది, అన్నింటినీ స్తంభింపజేస్తుంది. ఎప్పుడు నీ జీవనం ధార్మిక జీవనమై ఉండాలి, అప్పుడు చేస్తుంది. అందువల్లే ఇరవై ఆరేళ్ల నుంచి నేను అమ్మను ఆశ్రయించి అమ్మ యొక్క అనుగ్రహంతో నాకు నేను ధర్మంగా జీవిస్తానని నేను గట్టిగా వంద శాతం చెప్పగలను. కాబట్టి నాకు వ్యతిరేకమైన ఏ శక్తినైనా అసలు అనేక సందర్భాల్లో పిడుగుపడుతున్నా సరే అవసరమైతే నన్ను అక్కడ కూడా రక్షించిన సందర్భాలు ఎన్నో ఆ అమ్మ యొక్క అనుగ్రహంలో ఉన్నాయి. బగళ అంటే అర్థం అది, బగళాముఖి అమ్మ అంటే. అందుకే దశమహావిద్యలో కూడా కాళీతారా చిన్నమస్త శ్రీ విద్యా భువనేశ్వరి భైరవీ బగళా ధూమ్ర మాతంగి కమల అనేటువంటి దశమహావిద్యల్లో కూడా బగళాముఖి శక్తి చాలా విశేషమైంది, చాలా గొప్పది. కలియుగంలో జీవిస్తున్న మనుషులకైతే మరీ మరీ అవసరమైనటువంటి అమ్మ. కాబట్టి ఆ అమ్మని ఎప్పుడు అందరూ ఆరాధించాలి.
ఇక నిన్న ఈరోజు చాలా ముఖ్యమైనది. నిన్న అమ్మ జయంతి, వైశాఖ శుక్ల అష్టమి రోజున అమ్మ జయంతి జరుపుకుంటాం మనం. ఈరోజు ఏం విశేషం అంటే అమ్మ పుట్టిన నక్షత్రం ఈ రోజు వచ్చింది, మఘా నక్షత్రం ఈరోజు. అంతేకాదు అమ్మ పుట్టిన వారం కూడా ఈరోజు కలిసి వచ్చింది, మంగళవారం. నిన్న సోమవారం ఐదవ తేదీ, మంగళవారం ఆరవ తేదీ. అయితే నేను ఇక్కడ చేసినటువంటి ఈ నిన్న ఈరోజు చేసిన కార్యక్రమాలు ఏమిటి ఎందుకు అని చెప్తే నిన్న దృష్టి ఎలా ఉంది, అమ్మ యొక్క అనుగ్రహం ఎలా ఉందో అర్థమవుతుంది. ఇవాళ భారతదేశం ధర్మాన్ని రక్షించుకోలేక తన ప్రాణాన్ని తాను కాపాడుకోలేటువంటి దుస్థితిలో ఉంది. కారణం ఏమిటి? మనమే. ఎవరు అధర్మంగా జీవిస్తున్నారో, ధర్మం అంటే ఎవరికి లెక్కలేదో వాళ్ళ వల్లే ఇవాళ భరత భూమికి ధర్మమే ప్రాణం. ఈ భూమికి ధర్మము లేకపోతే భర భారతదేశము ఉన్నా కానీ ప్రాణము లేని భారతదేశమే తప్ప ప్రాణమున్న భారతదేశం కాదు. కాబట్టి ధర్మము ఈ భారతదేశానికి ప్రాణం లాంటిది. అలాంటి ప్రాణం అయిన ధర్మాన్ని ఆచరించక అందరూ తమ స్వేచ్ఛగా అధర్మాన్ని ఆచరిస్తూ ధర్మ విరుద్ధంగా ఉన్నందువల్ల ఇవాళ భారతమాతకు కష్టం వచ్చింది. అసలు మనతో పోల్చుకుంటే పోల్చుకుంటూ పోల్చుకుంటే గనక ఆవగింజతో సమానం కానేటువంటి వ్యక్తులు ఇవాళ మనపై ఏదో చేయడానికి ప్రయత్నం చేసి మొన్న మన భారతీయులు పొట్టలు పెట్టుకున్నారు. ఆ తర్వాత జరిగిన సంఘటనలు భారతదేశంలో జీవిస్తున్న ప్రతి వాడికి తెలుసు. దానికి ప్రధాన కారణం కేవలం మనం ధర్మవర్తనులమై ఉండకపోవడమే, ధర్మాన్ని ఆచరించకపోవడమే. అందుకే నేను నిన్న ఏం చేశానంటే అమ్మవారి యొక్క ఒక బ్రహ్మాస్త్ర కవచం ఉంది. అది విశ్వసారోద్ధార తంత్రంలో శ్రీ విశ్వ విజయం నామ అని విశ్వవిజయాత్మక కవచం. ఆ కవచాన్ని పదకొండు మంది బగళాముఖి ఉపాసకుల్ని ప్రార్థించి ఇక్కడికి తెచ్చి శ్రీ బగళాముఖి శక్తి పీఠంలో వాళ్ళ చేత దాన్ని వెయ్యి సార్లు పారాయణం చేయించారు.
సర్వదా పాతు మహారణ్యే సదా మమ ఇతి జగత్తం దేవి కవచం పరమాద్భుతం శ్రీ విశ్వవిజయం నామ కీర్తి శ్రీ విజయప్రదం అపుత్రో లభతే పుత్రం ధీరం శూరం సదా. ఓం ఐం హ్రీం శ్రీం ఓం హ్రీం ఐం శ్రీం క్లీం శ్రీ బగలాననే మమ పరిపూర్ణాశయనాశయ మమైశ్వర్యాన్ని దేహి దేహి శీఘ్రం మనోవాంఛితం కార్యం సాధయ సాధయ హ్రీం స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఓం హ్రీం ఐం శ్రీం క్లీం శ్రీ బగలాననే మమ రిపూర్ణాశయ నాశయ మమైశ్వర్యాన్ని దేహి దేహి శీఘ్రం మనోవాంఛితం కార్యం సాధయ సాధయ హ్రీం స్వాహ. శిరో మే పాతు ఓం హ్రీం ఐం శ్రీం క్లీం పాతులాటకం సంబోధనపదం పాతు నేత్రే శ్రీ బగలాననే.
ఇక్కడ నేను చేసినటువంటి ఈ ధర్మ కార్యక్రమం వల్ల ఆ బగళాముఖి ఉపాసకుల్ని కూర్చోబెట్టి ఆ వెయ్యి మార్లు ఆ బ్రహ్మాస్త్ర కవచాన్ని పారాయణం చేయించినందువల్ల ఇక్కడి నుంచి ధార్మిక శక్తి ఆయుధాల రూపంలో అక్కడికి సరిహద్దుకు చేరుకొని మన యొక్క రక్షణకు నిలబడింది. అందువల్లే ప్రతి ఒక్కడూ ఆ దృష్టితో ఆలోచించాలి. నేను ధర్మం చేస్తే అసలు మన భారతదేశం యొక్క ప్రాణమే ధర్మం అంటుంటే ధర్మం నేనెందుకు చేయాలని అంటే మరి ఇక్కడ నువ్వు బతికేందుకు, ఇక్కడ నీ బతుకు. అందుకని నిన్న ఆ అద్భుతమైనటువంటి బ్రహ్మాస్త్ర కవచాన్ని వెయ్యి మార్లు పారాయణ ఉదయం ఎనిమిదికి ఆరంభించారు. ఎందుకంటే నూట ఎనిమిది సార్లు ఈ పదకొండు మంది చేస్తే తప్ప అది వెయ్యి సార్లు. ఆ రకంగా నిన్న జరిగి ఇక్కడి నుంచి ఎన్ని వెపన్స్ అక్కడికి వెళ్ళాయి. అక్కడ మన కోసం పోరాడుతున్న ఆ సైనికులు, ఇక్కడ ధర్మాన్ని ఆచరిస్తున్న మనం సమానంగా అవుతాం. అది కనపడే వెపన్స్ అయితే ఈ ధర్మం ద్వారా ఉత్పన్నమైనటువంటి ఏ వెపన్స్ అయితే ఉన్నాయో ఇవి కనపడని వెపన్స్ మన భారత భూమికి రక్షణ కవచాన్ని మనకి ఏర్పాటు చేస్తాయి. అందుకే దాని పేరే కవచము అన్నారు ఆ పారాయణ. మన భారతదేశానికి కవచాన్ని ఏర్పాటు చేయాలి. నా వంతుగా నిన్న సహస్ర సంఖ్యాత బ్రహ్మాస్త్రంతో పారాయణం చేయించాను. అమ్మ అనుగ్రహం ఎంత గొప్ప తెలియని కోసం చెప్తున్నారు. ఇక ఈరోజు ఏం చేశామంటే పొద్దున అమ్మవారికి అద్భుతంగా అభిషేకాలు, అర్చనలు, తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి పసుపుతో అర్చన. అమ్మకు పసుపు ఇష్టం, పీతాంబ అని అంటారు. నార్త్ ఇండియన్స్ పీతాంబరా అని కూడా పిలుచుకుంటారు అమ్మను ప్రేమగా. మనం బగళాముఖి అంటాం. ఈరోజు ఆ ఉత్సవం తర్వాత అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి పూజా కార్యక్రమం ముగిసిన తర్వాత మధ్యాహ్నం ఒక అద్భుత కార్యక్రమం ఇక్కడ జరిగింది. ఏమిటంటే మీరు ఆశ్చర్యపోతారు. మంత్రము ముప్పై ఆరు అక్షరాలు. మనము నూట ఎనిమిది పర్యాయాలు జపం చేయాలంటేనే అరగంట పడుతుంది. అలాంటి పారాయణాలు, అలాంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేస్తే ఇంతే పదివేల సార్లు చేయాలి. నేను కూర్చోను. ఇవాళ మధ్యాహ్నం ఒంటి గంటకు ఆరంభం చేసినటువంటి బగళాముఖి అయుత బగళాముఖి మహాయాగం.
అది ఇంకా భయంకరమైనటువంటి వెపన్. ఒక వాళ్ళే కాదు, వాళ్ళ గుండెల్లో కనపడే వెపన్ కాకుండా గుండెల్లో పుచ్చుకుపోయేటువంటి భయంకరమైనటువంటి వెపన్ వాళ్ళ సృష్టించబడింది, ఆయుధం సృష్టించబడ్డది ఇక్కడ ఈ బగళాముఖి శక్తి మూలపీఠంలో ఆ విద్వాంసుల యొక్క అనుష్ఠానం నా సంకల్ప బలం వల్ల జరిగింది. ఈ రెండు కార్యక్రమాలు నిన్న చేసిన అమ్మ యొక్క బ్రహ్మాస్త్ర కవచ పారాయణ, ఈ రోజు జరిగినటువంటి అమ్మవారి యొక్క విశేష పూజా కార్యక్రమం, మరియు మధ్యాహ్నం జరిగినటువంటి అయుత బగళాముఖి మహామంత్ర హవనం, ఈ కార్యక్రమాలు నా వంతుగా ధర్మరక్షణకు నా అనుష్ఠానంలో భాగమే అమ్మ సేవ అయినా కానీ ఇప్పుడు మాత్రం నేను ఏం కోరానంటే నా భారతమాత ఎవరైతే ఉన్నారో, నా భరతమాత ఎవరైతే ఉన్నారో ఆమె క్షేమంగా ఉండాలి. ఆమె క్షేమంగా ఉండాలి అంటే ధర్మము ఆమెకు ప్రాణం. దీన్ని గమనించండి. ఆ ధర్మము లేకుండా మనం ఎన్ని మాట్లాడినా అది జరగదు. ఎన్ని నిరుపయోగమైనటువంటి పనులు చేసినా అది సాధ్యమయ్యేది కాదు. కాబట్టి అందరినీ ఈ బగళాముఖి శక్తి మూలపీఠం ద్వారా ఏమి కోరుతున్నానంటే, అయ్యా నిరంతరం ధర్మ సేవ చేయండి, నిరంతరం ధర్మాన్ని.